మొదటిగా ఆయన దరిద్రుల మొర ఆలకించేవాడు. తర్వాత ఖైదులో ఉంచబడిన తన వారిని ఆయన తృణీకరించేవాడు కాడు. చూడండి, ఐగుప్తులో నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. వాళ్ళు మొర విని దేవుడు ఏం చేశాడు? వారిని రక్షించాడు, విడిపించాడు. అలాగే మనం న్యాయాధిపతుల గ్రంథం మనం చదువుకుంటే, తర్వాత రాజుల చరిత్ర మనం చదువుకుంటే అక్కడ ఏం చూస్తాం తెలుసా? ఇశ్రాయేలు పాపం చేసినప్పుడల్లా దేవుడు వారిని శిక్షించాడు. ఇతర రాజ్యాలకు వారిని అప్పగించాడు, ఇతర రాజులకు వారిని అప్పగించాడు. తర్వాత వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని తిరిగి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తిరిగి వారిని రక్షించాడు, తిరిగి వారిని విడిపించాడు. అదే ఇక్కడ చూస్తున్నాం మనం, ఖైదులో ఉంచబడిన తన వారిని ఆయన తృణీకరించేవాడు కాడు. బబులోనుకు అప్పగించాడు, అష్షూరీయులకు అప్పగించాడు, మోయాబీలకు అప్పగించాడు, అమోరీలకు అప్పగించాడు. ఆ కాలంలో ఉన్నటువంటి జనాంగాలన్నింటికీ కూడా ఇశ్రాయేలును అప్పగించాడు వాళ్ళు తప్పు చేసినప్పుడు. అయితే వారు మరలా వారి తప్పును తెలుసుకొని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మరలా వారిని క్షమించి వారిని విడిపించాడు. అంటే మనం ఏం తెలుసుకుంటున్నాం ఇక్కడ? మనం తప్పు చేసినా సరే, ఒకవేళ మనం దేవునికి అసహ్యమైనటువంటి కార్యాలు చేసినా సరే దేవుడు మనల్ని క్షమించేవాడుగా ఉన్నాడు. మనం దేవుని వైపు తిరిగితే తిరిగి దేవుడు మనకు ఒక మంచి జీవితాన్ని అనుగ్రహిస్తాడు. మనం తప్పు చేశాం, అయితే మనం తిరిగి దేవుని యొద్దకు వచ్చినట్లయితే దేవుడు మనల్ని తృణీకరించేవాడు కాడు. దేవుడు తిరిగి మనల్ని స్వీకరించుకుంటాడు, తిరిగి మనల్ని నిలబెడతాడు. ఆయన ఖైదులో ఉంచబడిన తన వారిని తృణీకరించేవాడు కాడు. దేవుడు ఎవరిని తృణీకరించేవాడు కాడు, ఎవడు ఎవరిని తోసివేసేవాడు కాడు. అయితే మనం ఏం చేయాలి? దేవుని యొద్దకు రావాలి. మనం దేవునికి ప్రార్థన చేయాలి, దేవునికి మొరపెట్టాలి. దేవుని యొద్ద నుండి మాత్రమే మనకి సహాయము వస్తుంది. ఈరోజు నువ్వు ఎక్కడెక్కడ బాధింపబడుతున్నావు? కుటుంబంలో బాధింపబడుతున్నావా? సమాజంలో బాధింపబడుతున్నావా? ఉద్యోగ స్థలంలో బాధింపబడుతున్నావా? నువ్వు వెళ్ళే ప్రతి చోట నువ్వు బాధింపబడుతున్నావా? అయితే నువ్వేం చేయాలి? దేవునికి మొరపెట్టాలి. నీకు న్యాయం కావాలంటే నువ్వు దేవునికి మొరపెట్టాలి. నీకు సహాయం కావాలంటే నువ్వు దేవునికి మొరపెట్టాలి. మనకి దేవుని యొద్ద నుండే సహాయం వస్తుంది, న్యాయము దొరుకుతుంది. ఆలస్యమైనా సరే దేవుడు మనల్ని త్రోసివేసేవాడు కాదు. అది మనకు ఆలస్యం కావచ్చు, కానీ దేవుడు మనకు తగిన సమయంలో మనకు కావలసిన దాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మనం ఆలస్యం అనుకోవచ్చు, కానీ దేవుడు తాను అనుకున్నటువంటి సమయంలో ఖచ్చితంగా మనకు సహాయము చేస్తాడు, మనల్ని గొప్ప చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు.